Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్ నెక్ డీప్ అయినప్పుడు భుజాలు జారుతుంటాయి కదండి. సో ఎలా మార్కింగ్ చేసుకొని ఎలా కటింగ్ చేసుకుంటే భుజాలు డీప్, ఎంత డీప్ నెక్ అయినా కూడా భుజాలు జారకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో నడుం లూజ్ వచ్చేసి 35 ఇంచెస్ అండి. సో 35 ఇంచెస్ అంటే మనకి 17.5 వస్తుంది. 8.75 అయితే వస్తుందండి నాలుగో భాగము. సో టేప్ని అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే వస్తుంది కదా. సో ఇలా నడుం లూజ్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే మళ్ళీ మర్చిపోయాను, అందుకే మళ్ళీ మెజర్ అయితే చేసుకుంటున్నాను. 8.75కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. 8.75కు మార్కింగ్ చేసుకొని డాట్స్ కోసం అయితే 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫుల్ లెంత్ వచ్చేసి 15.5 ఇంచులు అండి. సో 15.5 ఇంచులు అంటే 1 ఇంచు అయితే ఎక్కువ పెట్టేసుకోవాలి. పైన కింద మనకి ఈ కుట్టు కోసం అయితే జాయింటింగ్ కోసం అయితే పోతుంది కదా. సో 1 ఇంచ్ అయితే ఎక్కువ చేసుకోవాలి. ఇప్పుడు అయితే మనము కొలత బ్లౌజును బట్టి అయితే నెక్ లెంత్ ఎంత ఉందో అనేది అయితే చెక్ చేసుకోవాలండి. సో బ్లౌజును బ్యాక్ పార్ట్ను అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. గల్లను మాత్రము సాగదీయకుండా నార్మల్గా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ పైన జాయింటింగ్ ఉంది కదా, ఆ జాయింటింగ్కి ఇలా రౌండ్కి స్ట్రైట్గా అయితే చూసుకుంటే మనకి బ్యాక్ నెక్ రౌండ్ అనేది తెలుస్తుంది. సో ఇక్కడ 11 ఇంచెస్ అయితే ఉందండి. సో నేనైతే ఇక్కడ 11.5 పెట్టాను కదా, హాఫ్ ఇంచ్ అయితే పైన జాయింటింగ్కి పోతుంది, కింద హాఫ్ ఇంచ్ అయితే ఇలా జాయింటింగ్ అయితే పోతుంది కదా. సో ఇలా కప్పు కూడా కొలుచుకోవాలి. కొంతమంది పర్టికులర్గా అయితే అడుగుతారు కదా, సో ఎంత ఉందైతే ప్రతిదీ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వెడల్పు వచ్చేసి 5.5 ఇంచులకు పెట్టాను. నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచులు పెట్టాను. షోల్డర్ విడ్త్ వచ్చేసి 3.25 ఇంచులు అయితే పెట్టాను. సో పెట్టి అయితే పైన 2.25 పెట్టాను కదా, కింద కూడా 2.25కి అయితే ఇలా మార్కింగ్ చేసి అయితే బాక్స్ షేప్ అయితే డ్రా చేశాను. ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి పైన ఎంత పెట్టుకున్నామో కింద కూడా అంతే పెట్టేసుకొని ఇలా 6 ఇంచుల వరకు అయితే ఇలా లైన్ అయితే తీసుకోవాలి. ఇలా లైన్ తీసుకున్న తర్వాత ఇలా సైడ్కి కూడా ఒక లైన్ అనేది తీసుకొని ఇలా బాక్స్ షేప్లో అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ హార్మ్ కరువు తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ మూల మీద 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని మనము హార్మ్ కర్వ్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. మనకి హ్యాండ్ హార్మ్ లూజ్ ఎలా తెలుసుకోవాలి అంటే హ్యాండ్కి కొలత బ్లౌజ్ అనేది ఉంటుంది కదండి, షోల్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ ఫిట్టింగ్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉంటుందో అదైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే 9.5 ఇంచులు ఉంది. సో పైన 9.5, కిందికి అయితే మనం నడుం లూజ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికైతే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నెక్ దగ్గరికి వచ్చేద్దామండి. చాలా ఈజీగా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. పైన అయితే 2.25 పెట్టాను. సో ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ వరకు అయితే 2.25 ఉంటుంది. సో చూసారు కదా, 2.25. సెకండ్ మార్కింగ్ వచ్చేసి 2.5 అండి. సో సెకండ్ మార్కింగ్ 2.5, ఫస్ట్ లోపటికి ఉన్న మార్కింగ్ వచ్చేసి 2.25. సో ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్కింగ్ చేసుకొని మనము రౌండ్ షేప్ అనేది గీసుకోవాలండి. పైన 2.25 కింద 2.25 ఉంటే ఈక్వల్గా ఉంటుంది. రౌండ్ అని డీప్ అనేది ఎక్కువగా కనబడదు. సో డీప్ అనేది ఎక్కడి నుంచి ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ చంక దగ్గర 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ 6 ఇంచులకి రెండు మనం పైన 2 ఇంచులు పెట్టుకుంటే కింద 2.5, 2.25, 2.75, 3 ఇంచుల వరకే అయితే. చూడండి, ఇలా నేను 4 మార్కింగ్స్ అయితే పెట్టాను కదా. ఒకటి 2.25, 2.5, 2.75, 3 ఇంచులు. సో ఇక్కడ మనకి చంక దగ్గర ఉన్న 6 ఇంచుల మార్కింగ్ వరకు నేనైతే ఇక్కడ లైన్ అనేది డ్రా చేశాను కదా, అక్కడ నుంచి కింది వైపుకి మాత్రమే మనము డీప్ అనేది పెంచుకోవాలి. సో ఇలా డీప్ అనేది పెంచుకున్నప్పుడు షోల్డర్ అనేది కంపల్సరీగా జారుతుంది. కాబట్టి మనం షోల్డర్ పైన అయితే ఫస్ట్ అయితే 2.25 ఇంచులకు పెట్టుకున్నాం కదా, అది 2 ఇంచులకు చేసుకోవాలి. చూడండి, నేను ఇంకో మార్కర్తో అయితే డ్రా చేశాను. ఇది అయితే ఫస్ట్ మనకి కావాల్సిన డీప్ అండి, 2.5 ఇంచులు. సో ఇక్కడ డాట్ అనేది ఉంటుంది కదా, సో మనకి సైడ్కి ముడతలు రాకుండా ఉండాలి కాబట్టి ఇలా డాట్ అనేది డాట్ దగ్గర నుంచి ఇలా సైడ్కి 1 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. పైకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా అయితే లైన్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మనము ఈ చంక దగ్గర నుంచి కిందికి మాత్రమే డీప్ అనేది పెంచుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు మనము 2 పెట్టుకున్నా, 2.25 పెట్టుకున్నా, 2.5 పెట్టుకున్నా కదా, ఆ పెట్టుకున్న దానికంటే ఒక పావు ఇంచు అనేది లోపలికి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది కటింగ్ అయితే చేసుకోవాలి. సో నేను అయితే 2.5 ఇంచులు పైన 2.25 పెట్టాను, కింద 2.5 ఇంచులు పెట్టాను. అలాగే మళ్ళీ షోల్డర్ అనేది జారకుండా 2 ఇంచులకి పెట్టాను.
సో ఇలా మార్కింగ్ చేసుకొని అయితే కటింగ్ చేసుకుంటే మనకి డీప్నెస్ ఎంత ఎక్కువైనా కూడా భుజాలు జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో మీకు కూడా ఎప్పుడైనా కటింగ్లో చిన్న చిన్న ఏవైనా మిస్టేక్స్ అనేవి ఉంటే ఇలా అయితే సెట్ చేసుకోండి. సో మళ్ళీ చూపిస్తానండి. సో ఇక్కడ డాట్ కోసం అయితే 4 ఇంచులు తీసుకోవాలండి. 4 ఇంచులే తీసుకోవాలంటే మనకి రౌండ్ నెక్ లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచు కిందికి అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి అక్కడి వరకు అయితే డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, నెక్ డీప్నెస్ ఎంత ఎక్కువైనా కూడా భుజాలు జారకుండా, గల్లద పైన షోల్డర్ పైన లేవకుండా, కింద కప్పు అనేది లేవకుండా ఈ మెథడ్లో అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. సో నా వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.